మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ వ్యవహారంలో భూపాలపల్లి ప్రిన్సిపల్ సెషన్స్ కోర్టు కేసీఆర్, హరీష్ రావు సహా మొత్తం 8 మందికి నోటీసులు జారీ చేసింది. నాగవెల్లి రాజలింగమూర్తి దాఖలు చేసిన రివిజన్ పిటిషన్ను స్వీకరించిన కోర్టు సెప్టెంబర్ 5న విచారణ జరపనున్నట్లు పేర్కొంది. ఆ విచారణకు రావాల్సిందిగా 8 మందికి నోటీసులను జారీ చేసింది. గతంలో Bhupalpally first class principal judicial magistrate కోర్టులో విచారణ జరిగిన అనంతరం రివిజన్ పిటిషన్ దాఖలు చేయడంతో ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి విచారణ జరపనున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజీపై గత ఏడాది అక్టోబర్ 25న స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, ఆ తర్వాత జిల్లా ఎస్పీకి, డీజీపీకి కూడా కంప్లైంట్ చేశానని, ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడంతో పాటు ఎలాంటి చర్యలు తీసుకోనందున కోర్టును ఆశ్రయించానని నాగవెల్లి రాజలింగమూర్తి ఆ రివిజన్ పిటిషన్లో పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డకు డిజైన్ మొదలు నిర్మాణంలో నాణ్యతా లోపం, నిర్వహణలో నిర్లక్ష్యం వరకు అప్పటి ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్, ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు సహా ఒక్కో స్థాయిలో ఒక్కొక్కరు బాధ్యులుగా ఉన్నారని రివిజన్ పిటిషన్లో పేర్కొన్నారు.
తుమ్మిడిహెట్టి నుంచి వెల్లంపల్లికి ఉన్నటువంటి ప్రాజెక్టును దాన్ని 140 కిందికి మీటర్ల కిందికి, అంటే ఒక 70-80 కిలోమీటర్ల నుంచి తీసుకొని వచ్చి కిందికి ఇచ్చిన నీళ్లను మళ్ళీ 140 ఫీట్లకు పైకెక్కియడానికి ఈ మన లక్ష్మీ బ్యారేజ్, మళ్ళీ అట్లా పోతే మన కన్నెపల్లి తర్వాత అన్నారం, అన్నారం తర్వాత సుందిల్ల, ఈ మూడు బ్యారేజ్ ఒక్క యూనిట్ తోటి రావాల్సిన కరెంటును 10 యూనిట్లు వేస్ట్గా చేసి తన ఒక స్వార్థపూరితమైన నిర్ణయాలతోటి ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండు. కేసీఆర్ గారు, మీరు చేసిన పాపానికి మీరే బాధ్యత వహించాలి. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పిళ్ళు, నా మెదడంతా ఖర్చు పెట్టి నేనే డిజైన్ గీసి నేనే మేడిగడ్డ కట్టినాను. అయ్యా, నువ్వు మేడిగడ్డ కట్టినావు, దాన్ని ఒప్పుకో. అది కూలింది కాబట్టి దానికి బాధ్యత వహించి దానికి సంబంధించిన ప్రతి రూపాయి 1,35,000 కోట్ల రూపాయలు నువ్వు తెలంగాణ ప్రజలకు చెల్లించాలి.
భద్రాద్రి.